హాయ్ నమస్తే, నేను మీ Saritha. Welcome back to M N cooking and vlogs. My daily రొటీన్లో అయితే part-two అండి. ఈ వీడియో వచ్చేసి పార్ట్ వన్ ముందే అప్లోడ్ చేశాను. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్ ఇస్తాను, చూసేయండి. ఇక తర్వాత అయితే వన్ వర్క్ పని అయిపోతే తర్వాత తినేసి కొంచెం రిలాక్స్ అయ్యేలోపు టూకి అయితే బాబు వస్తాడు. నేను వీడియో తీస్తున్నానని బాస్కెట్ అయితే పడేస్తుండు. వాడికి అంటే వీడియో తీయొద్దంట, నువ్వు ఎందుకు తీస్తున్నావు మమ్మీ అనుకుంటా ఏడుస్తుండు. వీడియో తీయకు తీయకు అని ఏడుస్తుండు. సరేలే అని ఏదో చిన్నగా అయితే <laughs> వీడియో తీసాను. తర్వాత వాడు రాగానే ఫస్ట్ అయితే బుక్స్ ఓపెన్ చేసి నాకు బుక్స్ అన్ని చూపిస్తాడు. వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయని ఎక్స్ ఎక్కువ బుక్స్ పెట్టారండి.
రాస్తున్నావు హోంవర్క్?
అయితే వాడు చూపించి నాకు అన్ని బుక్స్ ఇచ్చారు అని ఇక హోంవర్క్ తీసి రాస్తూనే ఉంటాడు.
ఏం రాస్తున్నావు?
రాయడం సరిగా రాదు కానీ ఇక ఏదో గీకుతూనే ఉంటాడు. ఇంకా తర్వాత ఏదో ఒకటి చెప్పైతే ఇక ఫ్రెష్ అప్ చేశానంటే డ్రెస్ చేంజ్ చేసేసాను. ఇక హ్యాండ్ వాష్ చేసుకొని వాడికి స్నాక్స్ ఇసి తింటుండు. టీవీ మాత్రం కంపల్సరీగా హోంవర్క్ రాస్తున్నా ఏం చేస్తున్నా టీవీ మాత్రం నడుస్తూనే ఉండాలి.
మ్మ్.
ఇక ఇలా వాడే ఇక కలరింగ్ అయితే ఈ మధ్య కొంచెం పర్లేదు రాస్తుండు. అసలు మొన్నటి వరకు అయితే పెన్ అంటే పట్టుకోవడం కూడా రాకపోయేది వాడికి.
అయిపోయిందా? చూపి చూపి నాకు బుక్కు నాకే చూడు.
అలాంటిది ఈ మధ్య కొంచెం నేర్చుకుని అయితే రాపిస్తారు రాస్తుండు. నాకు చూపిస్తుండు నేను ఇలా రాశానని.
Very good.
అయితే అడిగాను వీడియో తీయనారా అంటే తీయన్నాడు. ఇక ఆ లోపు అయితే త్రీ థర్టీ అయింది. ఒక హాఫ్ అన్ అవరే పడుకున్నాము. ఇక ఫోర్ అయింది. చూస్తే ఇక మా వాడు ఇక పెద్దోడు వస్తూనే ఉన్నాడు. ఇక వచ్చి రాగానే ఇక వాడు ఫస్ట్ అయితే నన్ను ఏం చేసినావు మమ్మీ ఈరోజు అనుకుంటా, అంటే ఎప్పుడు ప్రతిరోజు మాత్రం అట్లనే అడుగుతాడు.
పడతావు, కింద పడతావు. ఏంది చిన్న కొడుకుండు
ఈరోజు ఏం చేసావు అనుకుంటా వస్తాడు. ఇక రాగానే అయితే బ్యాగ్ పడేసి ఇక షూస్ అయితే తీస్తుండు.
ఈ బ్యాగ్ చూడండి, ఇట్లా షూలు షూలో సాక్స్ పెడతా.
తీసి సాక్స్లో పెట్టరా అంటే ఆహా నేను పెట్టను అనుకుంటే ఇక వాడు ఏదో అలా వేస్తుండు. వీడైతే ఫస్ట్ క్లాస్ అండి, చిన్న బాబు మాత్రం ఎల్కేజీ.
షూలో కనిపిస్తున్నారా?
ఇక వచ్చేసాడండి. ఇక వచ్చేసి ఇప్పుడు మాత్రం వీడు కూడా ఫ్రెష్ అప్ అవుతాడు. కానీ వీడికి మాత్రం రాగానే ఏదో ఒకటి ఉండాలి. ఇంకా అది అదేంటి స్మైలీ అంటే బ్యాడ్జ్ అనేది వాళ్ళ టీచర్ ఇచ్చిందంట.
ఏం చేస్తున్నావు?
వాడు అంటే నీట్గా తినేస్తుండు, నీట్గా రాస్తుండు, ఆబ్సెంట్ అవ్వట్లేదని ఈ చిన్ననైతే రోజు పెట్టుకుని వెళ్తుండు.
తిండి పోతు ఏందో చూపి ఒకసారి చూపి.
అదే ఇక బాక్స్లో అయితే ఒకటి స్వీట్ కనిపించింది వాడికి. రాగానే హ్యాండ్ వాష్ చేసుకోరా అంటే ఏదో కడుక్కొని వచ్చి మాత్రం తింటుండు. ఇక వాడి కోసం ఏదో ఒకటి చేయాలి నేను, లేకపోతే వాడు అడగడని ఇక వాడి ఈవినింగ్ స్నాక్స్కి అయితే ఈరోజు ఎగ్ సేమియా చేశాను. ఇంకా అది చేసేదాకా వాడు ఆగనే ఆగట్లేదు, ఎంతసేపు ఎంతసేపు అనుకుంటా ఏడుస్తూనే ఉన్నాడు. ఇక మొత్తానికైతే ఏదో కంప్లీట్ చేశాను. ఇక వాడికి పెట్టేసి చిన్న ఆయన పడుకోనుండు. ఇక వాడికి ఆఫ్ చేసి వాడు లేచిన తర్వాత తింటాడులే అంటే లేదు నాకే మొత్తం పెట్టాలని అంటుండు వీడైతే. ఇంకా సరేలే వీడికైతే పెట్టేశాను. పెట్టేసి ఇక నెక్స్ట్ ఏంటంటే ఇక వాడు తినేలోపు నాకు ఆ పని పని ఉంటూనే ఉంటుందండి.
ఉంది
ఇక వాడు తింటుండు, ఎలా ఉందంటే చాలా బాగుంది మమ్మీ అనుకుంటా తింటుండు.
ఇటు చూడు నాకెళ్ళి. సూపరా?
మీకు ఈ రెసిపీ కావాలంటే నెక్స్ట్ ఒకవేళ మీకు ఎవరికైనా ఈ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి.
పండగ వేసుకో ఇక. సూపరా?
నెక్స్ట్ ఈ వీడియో అయితే కంపల్సరీ పోస్ట్ చేస్తానండి. ఎగ్ సేమియా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకంటే నూడిల్స్ ఎగ్ నూడిల్ లానే ఉంటుంది, కాకపోతే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది.
చెప్పు ఇప్పుడు.
చూడండి ఇంటి నేను ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను కదా ఎంత నీట్గా ఉంది వాళ్ళు లేనప్పుడు. వీళ్ళు రాగానే చూడండి ఇల్లు మొత్తం గలీజ్ గలీజ్ చేస్తారు, బట్టలు బుక్స్లు అలానే మొత్తం అంటే పెన్సిల్ చెక్కుకుంటూ మొత్తం ఇల్లు గలీజ్ చేస్తారు. ఇక తినేసిండు, అది అయిందో లేదో నాకు మళ్ళీ జ్యూస్ కావాలి అంటే సరేలే అని ఇక ఇంట్లో బీట్రూట్ ఉంటే ఇక బీట్రూట్ జ్యూస్ అని చేద్దామని చేస్తున్నాను. ఇక వాళ్ళకైతే ఏదో ఒకటి ఉంటూనే ఉండాలండి. ఇక అప్పుడే వాళ్ళు ఇంకా వాళ్ళు తింటేనే వాళ్ళు హ్యాపీగా ఆడుకుంటారు. వాళ్ళు అంటే శ్రమ కొంచెం ఎంటీ ఉంటే మాత్రం ఏడుస్తూనే ఉంటారు, ఇది కావాలి అది కావాలని.
ఇక మిక్సీ చేసి అయితే వాడికి అంటే వాడు పోసి జ్యూస్ అయితే ఇస్తున్నాను. గ్లాస్లో పోస్తాను అంటే ఆహా నాకు వద్దు అని ఒక వేరే డబ్బా తీసుకొచ్చిండండి. వాళ్ళ చిన్నప్పటిది పాల పీక అంటే పాల డబ్బా ఉంటే అందులో పోయమని తీసుకొచ్చిండు. అసలు యాక్చువల్లీ చిన్నోడు చూస్తే అది వదలడు, వాడికి అసలు ఇవ్వడు కూడా. వాడు ఎలా పడుకుని ఉండు కదా అని ఈయన తీసుకుండు. తీసుకుని నాకు అందులో పోయమమ్మ అంటుండు. ఇది అయ్యేలోపే నాకు ఇవి జ్యూస్ వేసి వాళ్ళకి పోసి ఆ లోపు వాటిలో వేస్తే ఇక మేము వాకింగ్కి వెళ్ళాలండి. ఇక నాకు ఇదంతా వేసుకునేసరికి ఫైవ్ ఫైవ్ థర్టీ అవుతుంది.
ఏమైంది?
ఇక ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ వరకు వాకింగే అవుతుంది. ఇంకా వాకింగ్ నుంచి రాగానే మళ్ళీ ఇక వంట అని, తర్వాత మళ్ళీ వాళ్ళకి అంటే మళ్ళీ హోంవర్క్ రాపియాలి, అంత పని ఉంటుంది.
మొత్తం తాగి
ఇంకా వీడియోలో చూడడానికి సింపుల్గా అనిపిస్తుంది కానీ అంత చేస్తుంటే ఇక నైటే అయిపోతుందండి. ఇప్పుడు నాకు యాక్చువల్లీ ఫైవ్ అయిపోయింది ఆల్రెడీ టైం కూడా. ఇక ఫైవ్ థర్టీకి అట్లా మేము వాకింగ్కి వెళ్తాము. ఆలోపు వాడు కూడా లేస్తే ఇంకా వాకింగ్కి వెళ్ళేసి అలా సరదాగా అయితే వెళ్తే కొంచెం మైండ్ అంటే రిలాక్స్ అనిపిస్తుంది అండి. ఇక వెళ్ళేసి వచ్చేసిన తర్వాత మళ్ళీ వంట స్టార్ట్ చేశాను. ఇక వంట అయితే ఈరోజు పప్పు చేస్తున్నానండి, పప్పు రైస్ అంతే. రోజు అయితే అంటే జొన్న రొట్టె కానీ లేకపోతే చపాతీ చేస్తాను. ఈరోజు అయితే ఇక పప్పు ఉంది కదా అని రైస్ ఒకటే పెట్టాను. అంటే పచ్చళ్ళు అవి ఉన్నాయి, వాటితో తినేయొచ్చులే అని ఇక ఓన్లీ పప్పు మాత్రమే వేసాను. ఇది కూడా మునగాకు పప్పు అండి. ఈ రెసిపీ కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, మీరు కావాలంటే చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక వంట అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీళ్ళకి హోంవర్క్ రాపియాలి. హోంవర్క్ రాపిచ్చేసి తినిపియాలి. ఇదంతా చేసి ఇక పడు పడుకోబెట్టేసరికి ఇక నైన్, ఒక్కోసారి నైన్ థర్టీ టెన్ కూడా అవుతుంది.
పడుకొనేస్తావా? కూర్చొని వేయడం రాదా? అబ్బా సరే, ఏది వేసినావా?
పెద్దోడు అంటే మంచిగానే రాసుకుంటాడు కానీ ఈ చిన్న ఆయనతోనే కష్టాలండి. అసలు రాయడు, ఎంత చెప్పినా కూడా అసలు కలర్ ఏంటి గీకేస్తాడు మొత్తం, లేకపోతే నువ్వు రాయి అది ఇది అంటాడు. ఇంకా ఏదో చెప్పగా చెప్పగా ఇక మీ టీచర్ చెప్తా అది ఇది చెప్తే ఇక స్టార్ట్ చేసి రాస్తుండు.
ఎం ఈ ఎస్.
ఇక మొత్తానికైతే ఇద్దరు హోంవర్క్ అయితే ఏదో ఒకలా అయితే కంప్లీట్ చేశాను. ఇక అలా మా హస్బెండ్ వస్తారు కానీ ఆయన పని ఆయనకి ఎక్కువ కాల్స్ అవి వస్తుంటాయి, ఆయన పని ఆయనకి ఉంటుంది.
మంచిగా రాయరా.
కాబట్టి ఇంట్లో ఏ పని ఉన్నా మొత్తం నేనే చూసుకుంటాను. ఇక.